నా పేరు దాసరి బాలయ్య. నేను Markapuram sub division prohibition excise assistant prohibition excise ఆఫీసర్ని. ఈరోజు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామంటే, మా గౌరవ మంత్రివర్యులు, మా స్పెషల్ సిఎస్ ముఖేష్ కుమార్ మీనా గారు, మా కమిషనర్ నిశాంత్ కుమార్ గారు ఐఏఎస్ గారు, వీరంతా నిన్న మాకు వీడియో కాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగింది. ఈ కాన్ఫరెన్స్లో మాకు చెప్పిన విశేషం ఏంటంటే, ఈ ఎక్సైజ్ పాలసీ యొక్క మంచి లక్షణాలని బలంగా మీడియా మిత్రుల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ పాలసీ గురించి మంచి ప్రచారం చేసి ఎక్కువ మంది ఈ పాలసీలో పాల్గొనే విధంగా చర్యలు తీసుకోమంటం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీ మీడియా మిత్రుల ద్వారా ఈ ప్రజానీకానికి, ఎవరో ఉత్సాహవంతులకి తెలియజేస్తుంది ఏంటంటే, మీరు రకరకాల అపోహలతో ఉన్నారు. ఈ ఎక్సైజ్ పాలసీలో అప్లికేషన్ వేయనిస్తారా, వేయనిస్తే వ్యాపారం చేయనిస్తారా, ఇట్లాంటి భయభ్రాంతులు, అప్రహెన్షన్స్ ఉన్నాయి మీ మనసుల్లో. దయచేసి అలాంటి విషయాలు ఏమైనా ఉంటే మీ మనసు నుండి తీసివేయండి. ప్రభుత్వం వారు ఈ పాలసీని విజయవంతం చేయడానికి కృతనిశ్చయంతో ఉన్నారు. మీరు ఎవరైతే షాపు దక్కించుకున్నారో వారు ఎలాంటి అపోహలకు తావు లేకుండా వ్యాపారం చేసుకోవడానికి ఎలాంటి ఫెసిలిటీస్ కావాలో, ఎలాంటి సౌకర్యాలు కావాలో వాళ్ళన్నిటికీ ప్రొవైడ్ చేయడానికి మా ఆఫీసర్లు మేము సిద్ధంగా ఉన్నాం. మీరు అలాంటి అపోహలకు తావివద్దు. పైగా ఇంకొక విషయం ఏంటంటే, ఎక్కడైతే షాపుకి అప్లికేషన్స్ 10కి తక్కువ వచ్చాయో ఆ ప్రదేశం గురించి ప్రభుత్వం వారు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకుంటారు. మా ద్వారా మేము రిపోర్ట్లు పంపిస్తాం. అక్కడ ఉన్న పాపులేషన్ ఎంత, వైబిలిటీ ఉంటుందా లేదా, పర్ క్యాపిటల్ కన్జంప్షన్ ఎంత ఉంటుంది, అసలు అప్లికేషన్స్ కావాలని ఆగాయా, లేకపోతే నిజంగానే అక్కడ అప్లికేషన్ వ్యాపారం లేదని చెప్పేసి ఈ వాస్తవాలన్నీ మేము వాళ్ళు ప్రభుత్వం వారు తీసుకుంటారు. ఖచ్చితంగా ఇక్కడ కనుక కావాలని అప్లికేషన్ రాలేదు అని కనుక ప్రభుత్వం వారు భావించినట్లయితే ఆ షాపులకి రీనోటిఫై చేయడానికి కూడా ఎట్టి పరిస్థితులు వెనకాడరు. కనుక మీ మీడియా మిత్రుల ద్వారా మీ అప్లికెంట్స్కి, ప్రజలకు తెలియజేస్తుంది ఏంటంటే, మీరు ఎలాంటి అపోహలు మానండి. దయచేసి మీరంతా ఈ వ్యాపారంలో పాల్గొనండి.